నమస్తే బ్రో.
నమస్తే అన్న.
సో రీసెంట్గా Pawan Kalyan గారు గుళ్ళకి వెళ్తాం అలా తిరుగుతున్నారు.
అవును.
అయితే ఎప్పుడు ఆయన చూసే ఫ్యాన్స్ అంతా ఇప్పుడు ఆయన కాకుండా ఆయన వెనకమాల ఉన్న Akira Nandan చూస్తున్నారు. ఎందుకంటే ఆయన లుక్స్ కానీ అంతా కూడా ఒక మాస్ కట్అవుట్ మంచి అదిరింది అంటున్నారు. మీకు ఎలా అనిపించింది?
అవునన్నా, మరి Pawan Kalyan గారికి ఇప్పుడు దాకా లేరు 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 అన్నారు అందరూ కూడా. అతను కొడుకు కింద వచ్చినాక మరి ఆనందపడరు, ఫ్యాన్స్ అందరూ ఆనందపడతారు కదా. ఇప్పుడు దాకా ఆ కటౌట్ కూడా చూసినారు కదా, Pawan Kalyan హైట్ ఉన్నాడు. నేను ఇప్పుడే Pawan Kalyan ఎలా చూడాలి అందరూ, ఇది ఇంకా ఇంకా ఎలా చూడాలి, వరుణ్ తేజ్ కన్నా హైటు, మరి ఇంకేంటి మరి ఆ కటౌట్తో సినిమా పడ్డది అనుకో, మరి ఎట్లా ఉంటుంది, చూసుకోక్కర్లేదు కదా.
వరుణ్ తేజ్ కన్నా హైట్ ఉన్నాడు అంటున్నారు.
మరి దాని గురించి అందరూ కూడా వేరే లుక్స్ ఉన్నాయి. లుక్స్ కూడా అతను బ్రీడ్ కానీ మీసం కానీ హెయిర్ స్టైల్ కానీ సేమ్ Pawan Kalyan ఒకప్పుడు Pawan Kalyan అలాగే పంజాలో Pawan Kalyan సేమ్ అలాగే ఉన్నాడు. మాకైతే అసలు Pawan Kalyan ఇంత కూడా తీసిపోయినట్లేదు.
అయితే ఇప్పుడు ఆయనతో పాటు నెక్స్ట్ ఇంకో హీరోలు కూడా వస్తూ ఉంటారు. యంగ్ హీరో మహేష్ బాబు గారు అబ్బాయి కానీ, బాలకృష్ణ గారు అబ్బాయి కానీ, వాళ్ళందరికీ పోటీ ఇచ్చి రవితేజ గారు అబ్బాయి కానీ, ఇతను ఇంకొక పవర్ స్టార్, ఆ జనరేషన్ పవర్ స్టార్లో నిలబడతాడా?
నిలబడతారన్న, అది చెప్పలేమన్న. ఇప్పుడు నాగార్జున ఉన్నాడు, నాగ చైతన్య ఉన్నాడు, క్లిక్ అవ్వడానికి ఎన్నాళ్ళు పట్టింది, చాన్నాళ్ళు పట్టింది. ఇంకా చాలామంది అలా ఉన్నారు. అలాగా ఆ టైప్ ఆఫ్ చూసుకుంటే చాలా టైం ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. ఇతనికి ఇంట్రెస్ట్ ఉందో లేదో, ఇంతకీ సినిమాలకు ఒప్పుకుంటాడో లేదో, ముందు ఇతను సినిమా ఫీల్డ్కి రానియండి. ఇతనికి సంగీతం అంటే ఇష్టం అంట.
ఇప్పుడు నాన్న, పెదనాన్న, అన్నయ్య వీళ్ళందరూ ఆశీస్సులతో తను కూడా ఒక మంచి బాడీ కట్అవుట్ అంతా చేసుకుని తెర మీదకి వస్తారంటారా?
అదేనన్న, ఇతనికి మ్యూజిక్ అంటే ఇష్టం. సినిమాకి వస్తాడో లేదో వచ్చిన తర్వాత చూద్దాం. మెగాస్టార్ అవుతాడా, పవర్ స్టార్ అవుతాడా, లేదంటే గ్లోబల్ స్టార్కి తమ్ముడి కింద ఉండి అంతకన్నా పెద్ద స్టార్ అవుతాడన్న చూద్దాం. అది అవి వెయిటింగ్ అందరూ కూడా. ఓజీ సినిమాలో ఉన్నారంటున్నారు, నిజమైతే కనుక గ్లోబల్ స్టార్ని మించిపోతారు 100%.
అయితే ఇప్పుడు చాలా ప్రెషర్ ఉంటుంది అయితే అటు తండ్రి ఫ్యాన్స్ని అందరినీ. ఇప్పుడు చిరంజీవి గారు అబ్బాయి లాంచ్ అయినప్పుడు ఎంత ప్రెషర్ ఉందో, ఇప్పుడు Pawan Kalyan గారు అబ్బాయి లాంచ్ అయినప్పుడు ఆ మాస్ని క్యారీ చేస్తాడు ఆ స్క్రీన్ పైన.
అంతకన్నా ఎక్కువ ఉంటుంది ప్రెషరు. 100% క్యారీ చేస్తారు, 100% 200% కూడా క్యారీ చేస్తారు. ఎందుకంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. అతని ఐడియా కానీ, వాకింగే కానీ, ఆ స్టైలే కానీ, తండ్రికి ఎంత వినయం ఉందో అంతకన్నా డబుల్ ఉంది. ఇప్పుడు మెగాస్టార్కి పవర్ స్టార్కి ఎంత వినయం ఉంటుందో రామ్ చరణ్ దగ్గర చూసినాం. ఇలా ముగ్గురికి కలిపితే ఎంత వినయం ఉంటుందో అతని దగ్గర చూస్తున్నాం క్లియర్గా.
ఇప్పుడు Pawan Kalyan గారు సినిమాలో లేరు, రాజకీయాలకు వెళ్ళకుండా ఫ్యాన్స్ బాధపడుతున్నారు. మరి ఆ లోటుని యంగ్ పవర్ స్టార్ లాగా ఇతను తీరుస్తాడు ఆ స్క్రీన్ మీదకి వచ్చి.
అవును, మాకు లోటు తీరుతుంది, ఈజీగా తీరుస్తాడు, ఈజీగా. అందుకే మాకు చాలా హోప్స్ వచ్చినాయి ఓజీ సినిమాలో Pawan Kalyan. OG cinema last అయినా అదైతే ఓజీలో చూసుకుందాం అంతే.
one వర్డ్లో లుక్ చెప్పాలంటే ఏం చెప్తారు, ఎట్టుంది? అంతేనా?
అది మన తమన్ గారు అన్నారు కదా, మీసాలు పెద్ద పెద్ద పెంచుకొని వస్తామని, ఆ టైప్ చేస్తాం అంతే ఓజీకి.
Over mass.
నమస్తే.
సో కొత్తగా Pawan Kalyan గారు నిన్న మొన్న అంతా కూడా గుళ్ళు తిరుగుతున్నారు అనమాట, మాలా ఏదో ధారణ చేసుకుని.
హ్మ్. అవునవును.
అయితే ఎప్పుడు ఆయన వైపు చూసే ఫ్యాన్స్ కూడా ఈసారి చూపు కొంచెం వెనక్కి తిప్పారనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి Akira Nandan మంచి హైటు వెయిట్ గడ్డం బొట్టు పెట్టుకుని మంచి మాస్ లుక్లోకి వచ్చాడు.
<chuckles> అవును.
సో మరి ఎలా ఉండబోతుంది, అతని లుక్ ఎలా అనిపించింది?
చాలా బావుంది. ఎందుకంటే బిడ్డలు తల్లిదండ్రులు నా బాటల్లో నడవాలనుకుంటారు అందరూ.
తండ్రి ఒక దైవ కార్యానికి వెళ్తూ కొడుకుని తీసుకెళ్ళంటే ఒరే మంచి మార్గంలో నడవాలి అని నేర్పించడం అంటారు దాన్ని. మహానుభావులు చాలామంది, Pawan Kalyan మహానుభావులు అంటాడు. ఆయన ఏంటంటే ఆయనలాగే 10 మందికి సాయం చేస్తూ 10 మంది శభాష్ అని చెప్పించుకునేలాగా మనం బతకాలి అనే ఆలోచనలో చిరంజీవి గారు ఆయన తీసుకెళ్ళాడు. ఆ లుక్కు ఇప్పుడు తండ్రిని చూస్తే ఎలాంటి హ్యాపీనెస్ వస్తుందో అకీరాన్ని కూడా చూస్తే అంతే హ్యాపీనెస్ వస్తుంది. తర్వాత మనం ఏ లుక్ ఏ చూపుతో చూస్తాం, సినిమా చూపుతో చూస్తే ఆయన ఒక హాలీవుడ్ నటులా కనపడతాడు,
అంటే ఇప్పుడు Pawan Kalyan గారు సినిమాలకు దూరం అయ్యారు, మరి ఆయన్ని రీప్లేస్ చేయడానికి ఈయన ఇంకో పవర్ స్టార్ లాగా పరిణతి చెందే యాక్టర్ అవుతాడంటారా?
డబుల్ పవర్ స్టార్ అవుతాడు ఖచ్చితంగా.
అంతేనా?
ఆ నాన్నగారి ఆశీర్వాదం ఆయన్ని అద్భుతమైన నటుడుగా తీర్చిదిద్దుతుంది.
పక్కన పెదనాన్న ఉన్నాడు, నాన్న ఉన్నాడు, అన్నయ్య ఉన్నాడు, చరణ్ ఉన్నాడు, అందరూ మొత్తం.
అందరూ ఉన్నారు ఆయనకి, చరణ్కి కానీ చిరంజీవి గారికి కానీ ఆ ఫ్యామిలీ మొత్తానికి అకీరా అంటే అంత చాలా పెద్ద ప్రేమ. కాబట్టి
అయితే ఇప్పుడు నెక్స్ట్ బాలయ్య గారు అబ్బాయి కూడా దగ్గరలో లాంచ్ అవుతున్నాడు, అటు మహేష్ బాబు కొడుకు కూడా రెడీ అవుతున్నాడు, నెక్స్ట్ రవితేజ కొడుకు రెడీ. వీళ్ళందరూ జనరేషన్తో టాప్లో నిలుస్తాడు ఈయన కూడా వచ్చి
ఇప్పుడు
నెక్స్ట్ జనరేషన్ హీరోల్లో
నెక్స్ట్ జనరేషన్ హీరోల్లో బాలయ్య బాబు గారు అబ్బాయి బాగానే ఉంటాడు, మన మహేష్ బాబు గారు అబ్బాయి బాగానే ఉంటాడు.
మహేష్ బాబు
వస్తారు రానియండి, తండ్రి వారసత్వం తీసుకుని ఎవరు నిలబెడతారో ఎదురు చూస్తూ ఉందాం, ఎదురు చూడాలి. ఇప్పుడు ఫలానా వ్యక్తే టాప్ హీరో అవుతాడని చెప్పలేం కదా. కాబట్టి వాళ్ళు వచ్చేదాకా సరదాగా ఎదురు చూస్తూ ఉండడం, హ్యాపీగా welcome చెప్పడం.
మాసెస్కి కనెక్ట్ అవుతాడు ఒక మాస్ హీరో లాగా,
బ్రహ్మాండంగా మాస్ హీరోనా ప్రభాస్ని మించిపోతాడు నాకు తెలిసి.
అంతేనా?
ఎవరు అంత హైటు, ఆ కథ, ఆ కటౌట్, Akira Nandan చాలా బాగుంటుంది.
అంతే బ్రో.
నమస్తే. హలో.
సో Pawan Kalyan గారు పూజలకి గుళ్ళుగాట్లకి వెళ్తున్నారు. అయితే ఎప్పుడు అందరూ ఆయన్నే చూస్తారు, కానీ ఈసారి ఆయన చూడట్లా.
అవునవును. అవును.
ఎందుకంటే వెనకమాల Akira Nandan ఉన్నాడు, అతన్ని చూస్తున్నారు.
అవునవును.
దేనికి అంత అంత బాగున్నాయి లుక్స్
అవును. అవునవును. ఏందంటే Pawan Kalyan గారి అబ్బాయి అతను Pawan Kalyan కంటే హైటెక్ కాదు, పైగా ఈ మధ్య మంచితనం. Pawan Kalyan గారు లాగే ఆయన కూడా Akira Nandan కూడా అందరికీ మంచి చేయడం. ఇవన్నీ చూస్తుంటే ఏందంటే అతను తండ్రిని మించిన కొడుకు అవుతాడా అనే పరిస్థితి అనమాట అందరికి అర్థమవుతుంది. కాబట్టి ఓజీలో కూడా చేసాడంట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఓజీ సినిమా ఎప్పుడెప్పుడు థియేటర్ వస్తుందా, నేను Akira Nandan చూడాలని నేనైతే అన్నా. నేను Akira Nandan ఇక్కడి నుంచి నేను పెద్ద ఫ్యాను.
కాదు. ఫ్యాన్స్ అందరూ సోలో ఎంట్రీ కావాలని అడుగుతున్నారు, ఎవరితో చేయొద్దు.
అవును. అవునవును, చేయొచ్చు.
అదొక
ఎందుకంటే ఇప్పుడు Akira Nandan కాబట్టి Pawan Kalyan వాళ్ళ అబ్బాయి కాబట్టి చేస్తాడు సినిమా ఖచ్చితంగా. Akira Nandan చేస్తాడు, ఎందుకంటే Pawan Kalyan కొడుకు కాబట్టి. Pawan Kalyan కొడుకు అయినందువల్ల ఖచ్చితంగా సినిమా చేస్తాడు.
ఆ బాడీ కట్అవుట్ ఎలా ఉంది?
అదే అవుతాడు, మాస్ హీరో అవుతాడు, టాప్ హీరో అవుతాడు.
మాస్ హీరో అవుతాడా?
ఏ హీరోనా ఇంటర్నేషనల్ సెలబ్రిటీ కాకపోతే Akira Nandan ఖచ్చితంగా ఇంటర్నేషనల్ సెలబ్రిటీ అయిపోతాడు. అంటే దేనికంటే ఆ లుక్స్ కానీ, ఆ మాస్ కానీ, ఆ హైట్ కానీ, ఆ పర్సనాలిటీ కానీ, పైగా ఈ మధ్య చూసే డ్యాన్స్ చేస్తున్నాడు భయ్య, ఎర్రగా చేస్తున్నాడు అంతే. మామూలుగా అయితే ఈ ఎట్ల డ్యాన్సులు, ఆ డ్యాన్సులు కానీ, ఫైట్లు కానీ, యాక్టింగ్ కానీ, ఆ డైలాగులు చెప్పడం కానీ కేక అసలు ఎక్కడ తగ్గేది లేదు.
ఇప్పుడు నెక్స్ట్ ఆయన ఒక్కడే కాదు, మళ్ళీ మహేష్ బాబు గారు వాళ్ళ అబ్బాయి వస్తున్నాడు, బాలకృష్ణ గారు వాళ్ళ అబ్బాయి వస్తున్నాడు, రవితేజ వాళ్ళ అబ్బాయి, వీళ్ళందరిలోనూ వచ్చి పవర్ స్టార్ అవుతాడు ఈయన కూడా యంగ్ జనరేషన్లో.
అవునవును, వాళ్ళ అబ్బాయి వస్తున్నాడు అంటే అవుతాడు, దేనికి అవడు, ఎందుకంటే ఈయన Pawan Kalyan కొడుకు కాబట్టి ఖచ్చితంగా ఈయన పవర్ స్టార్ అవుతాడు ఈయన. కాబట్టి వాళ్ళ అబ్బాయి కూడా, మహేష్ బాబు అబ్బాయి కూడా సూపర్ స్టార్ అవుతాడు, రవితేజ గారు అబ్బాయి కూడా మాస్ మహారాజా అవుతాడు. వాళ్ళందరూ స్టార్లు అవుతారు, ఖచ్చితంగా అవుతారు. ఒకవేళ వాళ్ళు కానీ స్టార్లు కాకపోతే నేనే చేస్తాను. ఎందుకంటే నాకు సినిమా ఫీల్డ్ అయినా సినిమా వాళ్ళైనా అభిమానం. ఎందుకంటే సినిమా వాళ్ళు సినిమాలు తీయాలి, సినిమాలు చేయాలి, అది నాకు అభిమానం నాకు.
నువ్వు ఇంకో రాజమౌళి అవుతావు మరి వాళ్ళని తీయడానికి.
కాబట్టి ఖచ్చితంగా నాకు డైరెక్షన్ ఛాన్స్ వస్తే ఇప్పుడు నేను అసిస్టెంట్ డైరెక్టర్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని హీరోని చేసే బాధ్యత నాదే.
ఓకే, నమస్తే బ్రో. సో Pawan Kalyan గారు అయితే రీసెంట్గా గుళ్ళు వాటికి తిరుగుతున్నారు.
నమస్తే.
అయితే ఈసారి అందరి చూపు ఆయన వైపు కాకుండా ఆయన వెనకమాల అకీరా గారి వైపుకి వెళ్ళింది.
అవునవును.
ఒక మంచి మాస్ కట్అవుట్ లాగా గడ్డాలు గడ్డాలు బుట్టది పెట్టుకుని మంచి మాస్ లుక్లో ఉన్నారు.
ఆ! యెస్.
సో మరి ఎలా అనిపించింది ఆ లుక్ అంతా కానీ?
ఆ లుక్ చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పుడు 'ఓజీలో' కూడా చేస్తున్నాడని టాక్ వచ్చింది. అంటే మొన్న 'అన్‌స్టాపబుల్‌లో' కూడా బాలయ్య బాబు అడిగాడు. అంటే అకిరా అంటే 'ఓజీలో' ఉన్నాడట, జస్ట్ నాకు కూడా తెలిసింది అని చెప్పాడు. బట్ 'ఓజీలో' మాత్రం పక్కా డెఫినెట్‌లీ ఒక ఫైట్ సీన్ కూడా చేశారు కదా! చాలా మంది చూసాం యూట్యూబ్‌లో. అసలు చాలా 'ఓజీలో' కూడా ఒక మంచి పర్ఫార్మెన్స్ ఇస్తాడని అనుకుంటున్నాను.
అయితే ఇప్పుడు ఆయన తోటి నెక్స్ట్ జనరేషన్ హీరోలు కూడా వస్తున్నారు. అటు బాలయ్య గారి అబ్బాయి, ఇటు మహేష్ బాబు గారు కూడా వాళ్ళ అబ్బాయి కూడా చదువు పూర్తి అయ్యడానికి వస్తాడు.
ఆ! యెస్.
అటు రవితేజ గారి అబ్బాయి రెడీ అయ్యాడు. మరి వీళ్ళందరికీ గట్టి పోటీ ఇచ్చి పవర్ స్టార్లా నిలుస్తాడా?
ఆ! నిలుస్తాడు అనుకున్నా. బట్ ఎందుకంటే ఆళ్ళకి ఆయన అతనికి ఎలా అంటే మ్యూజిక్ బాగా ఇష్టమని అనుకున్నది. తమన్ కూడా చెప్పాడు. అతను చాలా మంచి మ్యూజిక్ చాలా బాగా ఇస్తున్నాడు మ్యూజిక్ అని. మేబీ అంటే హీరోగా తక్కువ చేయొచ్చు. అంటే మెజిషియన్ కదా! మ్యూజిక్ చాలా
అంటే ఆయన వద్దన్నా కూడా మరి హీరోగా రమ్మని అడుగుతారు కదా ఫ్యాన్స్.
ఆ! చాలా మంది అడుగుతారు. బట్ అంటే ఇస్తాడు. గట్టి పోటీ ఇస్తాడని అనుకుంటున్నా.
అయితే ఎలా అనిపించింది ఆ కట్అవుట్, ఆ హైట్?
ఆ!
మళ్ళీ
చాలా 6 ఫీట్‌కి ఎక్కువనే ఉంటాడు. ఇట్లా ఇప్పుడు మెగా ఫ్యామిలీ‌ల చాలా వరుణ్ తేజే హైట్ ఉంటాడు అనుకుంటే వరుణ్ కన్నా ఇంకా చాలా హైట్ ఉన్నాడు. జస్ట్ మనం కూడా చూసాం. టెంపుల్‌లో Pawan Kalyan ఇంత ఉంటే వాళ్ళ కొడుకు ఇంతున్నాడు జస్ట్ అలా.
అదే కదా.
చాలా అంటే అంటే ఒక ఇప్పుడు ప్రభాస్ ఎలానో అంటే మన కటౌట్‌లో
ఇప్పుడు స్క్రీన్ మీదకి వస్తే ఫస్ట్ మాస్ హీరోగా మరొక పవర్ స్టార్ లా క్లిక్ అవుతాడా?
అంటే అది చెప్పలేము. ఫ్యాన్స్ బట్టి ఉంటదిగ. జస్ట్ అతను హార్డ్ వర్క్, అతని డెడికేషన్ బట్టి అవ్వచ్చు పవర్ స్టార్ లాగా.
అట్లానే ఇప్పుడు చిరంజీవి గారు కానీ, Pawan Kalyan గారు కానీ, రామ్ చరణ్ కానీ వీళ్ళ తర్వాత ఇప్పుడు ఆయన ఎలా అంటే ఆయనలో ఎలాంటి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫ్యాన్స్ అంతా కూడా?
అంటే ప్రతి ఒక్కరు ఫ్యాన్స్ అని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే నాకు కూడా నేను కూడా అంటే మెగా ఫ్యాన్స్ అంటే అభిమాని కాబట్టి అంటే మాకు కూడా ఉంటది. ఎలా అంటే అకిరా కూడా వస్తే చాలా బాగుంటది కదా!
అన్నట్టు అలా ప్రతి ఒక్కరికి ఒక థాట్ ఉంది. బట్ అంటే వస్తున్నాడని అంటే క్లూ వచ్చింది, అది తెలియదు ఇంకా. అలా అనౌన్స్మెంట్ ఇచ్చారు.
సో ఓవరాల్గా కట్అవుట్ స్క్రీన్ మీదకి వస్తే దున్నేస్తుంది అంటారు ఒక వర్డ్లో చెప్పండి.
దున్నేస్తుంది పక్క. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మెగా ఫ్యాన్స్ మొత్తం అతనికే సపోర్ట్ చేస్తారు అన్నట్టు అలా. అందుకే ఒక మంచి హిట్ ఇస్తాడని అనుకుంటున్నా.
సో రైజింగ్ పవర్ స్టార్ అవుతాడా?
మంచి పక్కా అవుతాడు.
నమస్తే బ్రో. సో Pawan Kalyan గారు అయితే గుళ్ళు గాట్లు తిరుగుతున్నారు.
నమస్తే. హ్మ్.
బట్ జనం ఆయన కన్నా కూడా ఆయన వెనకమాల ఉన్న వాళ్ళ అబ్బాయి Akira Nandan చూడటం మొదలు పెట్టారు.
హ్మ్.
ఎలా ఉన్నాడు లుక్, హైట్, మొత్తం లుక్ ఎలా అనిపించింది?
అన్న ఎక్కువ ఎలా ఉన్నాడంటే ఇప్పుడు Pawan Kalyan గాడే పొట్టగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఎట్లా ఉన్నాడంటే వాళ్ళ కొడుకు ఎట్లా ఉన్నాడంటే తాటి చెట్టులా ఉన్నాడన్న. తాటి చెట్టు అంటే ఇంకా విగ్రహం ఆ బొమ్మ ఇంకా అట్లా ఉండిద్ది ఇంకా చూసుకుంటే. సో చూసుకో అది ప్రభాస్ కంట అందుకని మెచ్చుకోవడం అంటే సేమ్ అలా ఉంటాడు.
మరి ప్రభాస్ని మించిపోతాడు అంటున్నారు ఫస్ట్ సినిమాల్లోకి వస్తే.
కానీ డిఫరెంట్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళ మామయ్య అత్త చూస్తుంటే రామ్ చరణ్ లాగా కనపడతాడు అన్నమాట తలుచుకుంటే. సో చూసుకుంటే తలుచుకుంటే రామ్ చరణ్ లాగా ఉంటాడు కాబట్టి సీన్ బాగుంటుంది మాట, అలాగ ఉండిద్ది మాట.
ఇప్పుడు ఆ రామ్ చరణ్కి అల్లు అర్జున్కి పోటీ ఇస్తాడా?
అది చెప్పలేమన్నా, ఇప్పుడే యుద్ధం ముందుకు స్టార్ట్ అవుతున్నాడు కాబట్టి చూడాలి మరి. చూస్తే అది నాకు తెలిసి హైట్ ఎక్కువ ఉన్నాడు కాబట్టి లుక్ బాగున్నాడు కాబట్టి ఇంకా జనాలు కూడా ఫ్యాన్స్ ఇస్తారు.
ఇప్పుడు Pawan Kalyan అభిమానులకి ఆయన సినిమాల్లో లేడు, రాజకీయాలు కలిపాడని బాధపడుతున్నారు. మరి ఇతని సినిమాల్లోకి వస్తే ఆ లోటు తీరిపోద్దా? పవర్ స్టార్ లేడని.
అది అది వాళ్ళ ఇష్టం అబ్బా, మన చేతుల్లో లేదు కదా అది. Pawan Kalyan ఇష్టం, అది అది చేసుకున్నాడు అలా చేసుకున్నాడు. మరి ఆయన అధికారం అది రాజకీయంలో ఉన్నాడు కాబట్టి అధికారం చేయాలి కదా, మరి సినిమాలోకి రావడం కష్టం కదా. ఇప్పుడు ఆ రాజకీయంలోకి వచ్చి కూడా మళ్ళీ సినిమాలోకి వస్తే ఇంకెట్లా ఉండిద్ది, నచ్చదు కదా. కొంతమంది ఏమన్నారు, ఇదే రాజకీయంలోకి వచ్చినా కూడా మళ్ళీ సినిమాలకి ఎందుకు, ఏదో ఒకటి కంటెంట్గా ఉండాలి కదా, అండర్స్టాండింగ్ ఒకటి దానికి రావాలి కాబట్టి. అందుకే ఆ Pawan Kalyan గారు రాజకీయంలో ఒక ఫిక్స్ అయిపోయాడు అన్నమాట.
ఇప్పుడు అట్టాగా మరి ఆయనకు తోడు
ఆయన ఫిక్స్ అయ్యాడు కాబట్టి ఇప్పుడు వాళ్ళ కొడుకుని పంపించాడు అన్నమాట.
ఇప్పుడు ఆయన కొడుకు మరి పోటీకి ఇటు బాలయ్య కొడుకున్నాడు, మహేష్ బాబు కొడుకున్నాడు, రవితేజ కొడుకున్నాడు, వీళ్ళందరితో పాటు నిలబడి అతను కూడా ఇంకో పవర్ స్టార్ అవుతాడా?
అవుతాడు, ఎందుకంటే ఎక్కువ Pawan Kalyan పవర్ స్టార్ కాబట్టి దాని పక్కన ఫ్యాన్ అవుతాడు కాబట్టి సీన్ వస్తాడు కాబట్టి సపోర్ట్ చేస్తారు ఫ్యాన్స్ అన్న కాబట్టి సపోర్ట్ ఉండిద్ది మాట.
వాళ్ళ ఫ్యాన్స్ అంతా సపోర్ట్ చేస్తారా?
కొడుకు కాబట్టి ఇప్పుడు ఉండి అల్లు ఇప్పుడు చిరంజీవి ఉన్నాడు, చిరంజీవి గారి కొడుకు రామ్ చరణ్, అది సపోర్ట్ ఎలా చేస్తారు, ఫ్యాన్స్ ఎలా సపోర్ట్ చేస్తారు, ఇది కూడా అలాగే సపోర్ట్ ఉండిద్ది అన్నమాట. సపోర్ట్ ఇది లేకుండా ఉండదబ్బా, సపోర్ట్ ఉండేది కాబట్టే కదా అది.
ఓకే.